Praise the Lord. మన ప్రభు అయిన యేసయ్య నామం పేరట అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. యేసయ్య నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. ఆయన నామము ఘనపరచబడును గాక. Glory to Jesus, Lord. Hallelujah, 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 hallelujah. కర్తావే స్తోత్రం, కర్తావే స్తోత్రం, దైవమా స్తోత్రము నాయన. యేసయ్య నామం పేరట మీ అందరికీ ఈ యొక్క లైవ్లోనికి మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాను. ప్రభునామం పేరట దేవాతి దేవుడు ఆయన ఉచితమైన కృప, ఉచితమైన దయ ఆయన మెండుగా మనకు కలుగచేయును కాక. ఈ రాత్రికాల వేళ జరుగుతున్న ఇటు ప్రార్థనలో ఆయన అపారమైన కృప, దీవెన, ఆశీర్వాదాలు మెండుగా మనకందరికీ కలుగును కాక. ఆమేన్. Hallelujah. Glory to Jesus. దేవుని ఘనమైన నామానికి మహిమ, ఘనత, ప్రభావములు తెలియజేస్తున్నా. ఈ యొక్క రాత్రికాల వేళ మిమ్మల్ని అందరినీ కూడా ఈ యొక్క లైవ్లోనికి ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ప్రార్థన పూర్వకంగా కొద్ది నిమిషాలు దేవుని యొక్క మాటలు మనం ధ్యానం చేయడానికి, అదేవిధంగా ప్రార్థనలు చేయడానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క రాత్రికాల వేళ ఆయన కృప, ఆయన దయ మెండుగా దేవాతి దేవుడు మనకందరికీ కలుగచేయును కాక. ఆయన సహాయము, ఆయన దయ అన్ని వేళలా మనకు తోడుగా నీడగా ఉండి నడిపించును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
Glory to Jesus Lord. Hallelujah. Yes, లైవ్లోనికి వస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నేను welcome తెలియజేస్తున్నాను. యేసయ్య నామం పేరట మీ అందరికీ కూడా శుభాలు తెలియజేస్తున్నాను. దేవాతి దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు దీవించి ఆశీర్వదించును గాక. Amen. Hallelujah, hallelujah, hallelujah. Lord, we glory to Jesus Lord. Hallelujah. కర్తవే స్తోత్రం, కర్తవే స్తోత్రం, దైవమా స్తోత్రం, పరిశుద్ధాత్మ దేవుడానికి స్తోత్రాలు, జీవము గల దేవానికి స్తోత్రాలు, జీవప్రదాతానికి స్తోత్రాలు, ఆది సంభూతుడానికి స్తోత్రాలు, త్రియేక దేవానికి స్తోత్రాలు. రైట్, ఈ యొక్క లైవ్లోనికి మరొక మారు ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాను ప్రియ దేవుని బిడ్డలారా. రైట్, హల్లెలూయా. కొద్ది నిమిషాలు దేవుని సన్నిధానంలో మనం గడపడానికి దేవుడు మనకిచ్చిన ఇటు శ్రేష్టమైన ఇటు ధన్యతను బట్టి దేవదేవుని నామం ఘనపరచబడును గాక, ఆయన నామము హెచ్చింపబడును గాక. రైట్, హల్లెలూయా. కొద్ది నిమిషాలు మరి ప్రవచనాత్మకమైన ప్రార్థనలు చేయబోతుంటుండగా మరి దేవుని శ్రేష్టమైన వాక్కుల కొరకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దయతో లైవ్లోనికి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా దేవుడు ఆయన అద్భుత రీతిలో దీవించును గాక. ఆయన అద్భుతమైన సహాయము మీకు మీ కుటుంబాలకు కలుగచేయును గాక. మీరు వెళ్తున్న ప్రతి పరిస్థితిని ఆయన తారుమారు చేసి గొప్ప దీవెన ఆశీర్వాదాలతో దేవుడు ఆయన మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించును గాక. Amen. Hallelujah. Glory to Jesus Lord. Hallelujah. ఈ సమయాన పాట పాడుతూ దేవుని నామాన్ని ఘనపరుద్దాం, ఆయన నామాన్ని హెచ్చిద్దాం. Thank you Jesus Lord. Hallelujah, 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 hallelujah. యేసువే స్తోత్రము నాయనా, స్తోత్రం, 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 స్తోత్రం. Hallelujah, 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 hallelujah. Lord, we glory to Jesus Lord. Hallelujah, hallelujah. కర్తావే స్తోత్రము నాయన, దైవమానికి స్తోత్రం, పరిశుద్ధాత్మ దేవుడానికి స్తోత్రాలు, పరిశుద్ధాత్మ దేవుడానికి స్తోత్రాలు, త్రియేక దేవానికి స్తోత్రాలు, ఆది సంభూతుడానికి స్తోత్రాలు, బలమైన కార్యాలు జరిగించగలిగిన దేవానికి స్తోత్రాలు. తండ్రి నీకే వందనాలు ప్రభువా. అయ్యా, నీ నామాన్ని ఎంతగానో ఘనపరుస్తున్నామయ్యా. అయ్యా, మీ నామాన్ని ఎంతగానో కీర్తిస్తున్నావు నా ప్రభువానికి స్తోత్రాలు. బలపరిచే దేవుడు నీవైంటుండగా, ఆదరించే దేవుడు నీవైంటుండగా, ఆశీర్వదించే దేవుడు నీవైంటుండగా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ముఖ దర్శనం చాలయా నాకు, నీ ముఖ దర్శనం చాలయా, ముఖ దర్శనం చాలయా నాకు, నీ ముఖ దర్శనం చాలయా. సమీపించని తేజస్సులో నివసించు నా దైవమా, సమీపించని నీ తేజస్సులో నివసించు నా దైవమా, నాకు నీ ముఖ దర్శనం చాలయ్యా. చెప్దాం అందరు కలిసి. యేసయ్యా ముఖ దర్శనం చాలయ్యా, యేసయ్యా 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 ముఖ దర్శనం చాలయా, నాకు నీ ముఖ దర్శనం చాలయ్యా. అన్నపానములు మరచి నీతో గడుపుట పరలోకానుభవమే, నాకది ఉన్నత భాగ్యమే. అన్నపానములు మరచి నీతో గడుపుట పరలోకానుభవమే, నాకది ఉన్నత భాగ్యమే. యేసయ్యా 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 ముఖ దర్శనం చాలయా, నాకు నీ ముఖ దర్శనం చాలయా. ఆమేన్, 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 హల్లెలూయా. పరిశుద్ధ పరచబడి పరిపూర్ణత నుండి మహిమలో చేరుటయే, అది నా హృదయ వాంఛయే. పరిశుద్ధ పరచబడి పరిపూర్ణత నుండి మహిమలో చేరుటయే, అది నా హృదయ వాంఛయే. యేసయ్యా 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 ముఖ దర్శనం చాలయా, నాకు నీ ముఖ దర్శనం చాలయా. సమీపించనీవు తేజస్సులో నివసించు నా దైవమా, సమీపించని తేజస్సులో నివసించు నా దైవమా, నాకు నీ ముఖ దర్శనం చాలయ్యా యేసయ్యా, ముఖ దర్శనం చాలయ్యా యేసయ్యా, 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 యేసయ్యా. Amen. Hallelujah, hallelujah. Yes, welcome, welcome. ప్రతి ఒక్కరికి కూడా యేసయ్య నామం పేరిట శుభాలు తెలియజేస్తున్నాను. మీ అందరికి కూడా ఈ యొక్క లైవ్లోనికి ఆహ్వానాన్ని, మీ అందరికీ కూడా ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. ఆయన కృప, ఆయన దయ మెండుగా మనందరికీ తోడుగా నీడగా ఉండును గాక. ఆయన నామము ఘనపరచబడును గాక. Hallelujah, hallelujah, hallelujah. Glory to Jesus Lord. Hallelujah. ఇంకా వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని లైక్ చేయాల్సిందిగా, సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా, షేర్ చేయాల్సిందిగా, ఇతరులకు, మీ బంధువులకి, మీ స్నేహితులకి షేర్ చేయండి. ఖచ్చితంగా దేవుని వారిని కూడా ఇన్వైట్ చేయండి దేవుని యొక్క దీవెన ఆశీర్వాదాలు పొందడానికి, ఆయన ప్రవచన వాక్కులను పొందడానికి. ఆమేన్. హల్లెలూయా. స్తోత్రం కలుగును గాక. షూర్ షూర్ అందరి కోసం కూడా నేను ప్రార్థన చేయబోతున్నాను. మీ ప్రార్థన అవసరతలన్నీ కూడా ఎస్ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. Praise the Lord, praise the Lord, praise the Lord everyone. దేవుని నామము ఘనపరచబడును గాక, దేవుని నామము కీర్తింపబడును గాక. దయతో పాటు ఏకీభవించాల్సిందిగా మీ అందరికీ కూడా ప్రేమతో తెలియజేస్తున్నాను. Hallelujah, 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 hallelujah. Amen, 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 amen. Hallelujah, hallelujah. కర్తావే స్తోత్రం. ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను కూడా బలపరచండి నాయన. ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను కూడా బలపరచండి నాయన. ఇతరులకు కూడా షేర్ చేయండి, ఇతరులను కూడా ఆహ్వానించండి. దేవుని యొక్క మహాకృప మీ యొక్క స్టేటస్ల ద్వారా, మీ వాట్సాప్ గ్రూప్ల ద్వారా ఖచ్చితంగా మీ యొక్క బంధువులను, స్నేహితులను, మీకు దగ్గరగా, మీ మనసుకు దగ్గరగా ఉన్న బిడ్డలను పిలవండి. ఖచ్చితంగా వారికి కూడా దీవెన ఆశీర్వాదాలు ఉండేలాగిన దేవుడు ప్రతి ఒక్కరిని కూడా దర్శించే విధంగా, ప్రతి ఒక్కరిని కూడా బలపరిచే విధంగా దేవుడు అద్భుతమైన కార్యాలయన మన మధ్యలో జరిగించబోతున్నాడు. ఉన్నతమైన కార్యాలయన మన మధ్యలో జరిగించబోతున్నాడు. ఆయన శ్రేష్టమైన వాక్కుల ద్వారా మనందరినీ కూడా ఆయన దర్శించబోతున్నాడు. Hallelujah. Glory to Jesus Lord. Hallelujah. కర్తవే స్తోత్రం, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. Glory to Father, glory to Jesus, glory to Heavenly Father. We praise you Lord. Hallelujah. కర్తవే స్తోత్రం, దైవమా స్తోత్రం.
హల్లెలూయా. యేసప్పానికి వందనాలు, యేసు రాజానికి స్తోత్రాలు, రాజుల రాజానికి స్తోత్రాలు, రవికోటి తేజానికి స్తోత్రాలు, అద్వితీయుడానికి స్తోత్రం, ఆశ్చర్యకరుడానికి స్తోత్రం, బలవంతుడానికి స్తోత్రం, శక్తి సంపన్నుడా స్తోత్రం, త్రియేక దేవా స్తోత్రం. అందరూ కూడా ఆమేనని దేవుని నామాన్ని ఘనపరుస్తూ హల్లెలూయా, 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 హల్లెలూయా. నాశల తీరమా, ఈ అవనికే ద్వీపమా, నాశల తీరమా, ఈ అవనికే ద్వీపమా, నీవే నాకు ప్రాణం యేసయ్యా, నీవే నాకు సర్వం యేసయ్యా, నీవే నాకు ప్రాణం యేసయ్యా, నీవే నాకు సర్వం యేసయ్యా. నా ఆశల తీరమా, ఈ అవనికే ద్వీపమా, నా ఆశల తీరమా, ఈ అవనికే ద్వీపమా, నీవే నాకు ప్రాణం యేసయ్యా, నీవే నాకు సర్వం యేసయ్యా. దూరమైన నాకు పరమధారిని చూపావే, దీనునిగా ఇలా దిగి వచ్చి మము ధన్యుణ్ణి చేసావే. దూరమైన మాకు పరమధారిని చూపావే, దీనుడిగా ఇలా దిగి వచ్చి మము ధన్యుణ్ణి చేసావే. ఏ మంచి లేని నన్ను ప్రేమించినావయ్యా, ఏ మంచి లేని నన్ను ప్రేమించినావయ్యా, ఏమివ్వగలనయ్యా నీ ప్రేమకు, ఏమివ్వగలనయ్యా నీ ప్రేమకు. నా ఆశల తీరమా, ఈ అవనికే దీపమా, నీవే నాకు ప్రాణం యేసయ్యా, నీవే నాకు సర్వం యేసయ్యా. కష్టాలే నన్ను ఇలా కృంగదీయగా, కెరటాలే నా నావను ఇలా ముంచివేయగా, కష్టాలే నన్ను ఇలా కృంగదీయగా, కెరటాలే నా నావను ఇలా ముంచివేయగా, చుక్కాని నీవై నడిపించినావయ్యా, చుక్కాని నీవై నడిపించినావయ్యా, ఏమివ్వగలనయ్యా నీ ప్రేమకు, ఏమివ్వగలనయ్యా నీ ప్రేమకు, నా ఆశల తీరమా, ఈ అవనికే ద్వీపమా, నీవే నాకు ప్రాణం యేసయ్యా, నీవే నాకు సర్వం యేసయ్యా, నీవే నాకు ప్రాణం యేసయ్యా, నీవే నాకు సర్వం యేసయ్యా. Glory to Jesus Lord. Hallelujah, hallelujah. పరిశుద్ధాత్మ దేవునికి సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క రాత్రికాల వేళ మరొక మారు మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ప్రేమపూర్వకంగా ఈ యొక్క లైవ్లోనికి ఆహ్వానిస్తున్నాను. సో లైవ్లో ఉన్న ప్రతి బిడ్డను కూడా దేవుడు ఆయన ఉచితమైన కృపను బట్టి, ఆయన ఉచితమైన దయను బట్టి ఆయన వర్ధిల్లింపజేయును గాక. గొప్ప గొప్ప కార్యాలు మీ అందరి పట్ల ఆయన జరిగించును గాక. ఉన్నతమైన కార్యాలు ఆయన మీ అందరి పట్ల జరిగించును గాక. ఏ కీడు మీకు విరోధమై వర్ధిల్లకుండా, ఏ వ్యతిరేకత మీకు విరోధమై వర్ధిల్లకుండా, సాతాను సంబంధమైన ప్రతి కుయుక్తులు యేసు నామములోనే లయమైపోను గాక. ఏ దుష్టుడైతే ఇదిగో ఆటంకపరచాలని మీ యొక్క ఆత్మీయ జీవితాలను దెబ్బతీయాలని చూస్తున్నాడో వాని క్రియలన్నీ కూడా అంతలంతలుగా అంతలంతలుగా లయమైపోను గాక. యేసు నామంలోనే సాతాను రాజ్యము కూల్చబడే వారంగా ఒక ఉన్నతమైన కార్యాలు దేవుడు మీ అందరి పట్ల జరిగించును గాక, మిమ్మల్ని వాడుకొనును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అద్భుత రీతిలో దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆయన నామ మహిమార్థమై మిమ్మల్ని అందరినీ కూడా ఆయన బలపరచును గాక. In the name of the Lord. Hallelujah. Glory to Jesus Lord. అయ్యానికి వందనాలు, ప్రభువానికి స్తోత్రాలు. లైవ్ లో ఉన్న వారికి ఆమేన్. హల్లెలూయా, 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 హల్లెలూయా. కర్తవే స్తోత్రం, దైవమా స్తోత్రము నాయన. మీ శ్రేష్టమైన ఘనమైన నామానికి మహిమ చెల్లిస్తున్నాం అయ్యానికి స్తోత్రాలు. ప్రతి ఒక్కరిని బట్టి కూడా దేవుని నామాన్ని ఎంతగానో స్తుతిస్తున్నాను. లైవ్లో జాయిన్ అయిన ప్రతి ఒక్కరిని కూడా మరలా మరలా మీకు తెలియజేస్తున్నాను. లైక్ ద్వారా, షేర్ ద్వారా మన యొక్క ఛానల్ సపోర్ట్ చేయాల్సిందిగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీ బంధువులకు షేర్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి, పిలవండి, పిలవండి. ఖచ్చితంగా ఆయన ఉన్నతమైన కార్యాలు ప్రతి ఒక్కరం కూడా ఆయన దీవెనలు అనుభవించుదుము గాక. గొప్ప గొప్ప కార్యాలు మనమందరం కూడా రుచి చూచుదుము గాక. Hallelujah. Glory to Jesus Lord.
ఆయన శ్రేష్టమైన వాక్కులు మన మన జీవితాల్లో అవి గొప్ప కార్యాలు జరిగించును గాక, ఉన్నతమైన కార్యాలు జరిగించును గాక. ఏ కీడు మనకు విరోధమై వర్ధిల్లకుండా లైవ్లో ఉన్న ప్రతి బిడ్డను కూడా దేవుడు ఆయన బలమైన బలిష్టమైన రెక్కల క్రింద కాచి కాపాడును గాక. ఆమేన్, హల్లెలూయా. మీరే బలపరచండి నాయన. అయ్యా, నీ బిడ్డల చుట్టూ బలమైన అగ్ని కంచె నా తండ్రి, నీకే స్తోత్రాలు, నా ప్రభువానికే స్తోత్రాలు. పరిశుద్ధాత్మ దేవుడా, మీ నామాన్ని కీర్తిస్తున్నా. పరిశుద్ధాత్మ దేవుడా, మీ నామాన్ని కీర్తిస్తున్నా. పరిశుద్ధాత్మ దేవుడా, మీ నామాన్ని ఘనపరుస్తున్నా. ఏ బిడ్డను కూడా వదిలిపెట్టొద్దు నాయన, ఎవరిని కూడా వదిలిపెట్టొద్దు నా ప్రభా. ఎవరు ఏ సమస్యతోనైతే ఇక్కడికి వస్తున్నారో నా ప్రభా, ప్రతి బిడ్డను కూడా మీరు బలపరచండి నాయన. ప్రతి బిడ్డను కూడా బలపరచండి నాయన. మీ రెక్కల చాటున భద్రపరచండి నాయన. నీకు స్తోత్రాలు. Hallelujah, glory to Jesus Lord, hallelujah. దేవుని మాటలు కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేస్తూ మనం ప్రార్థనలోనికి వెళ్దాం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఏమని మన జ్ఞాపకం చేస్తున్నాడు ఒకసారి చూద్దాం. ఒకసారి మనమందరం కూడా స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, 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 హల్లెలూయా. రైట్, సామెతల గ్రంథం 8వ అధ్యాయంలో నుంచి ఒక మాట చదువుతున్న, జాగ్రత్తగా విందాం. సామెతల గ్రంథం 8వ అధ్యాయము 13వ వచనాన్ని ఒకసారి చదువుతున్నాను, చాలా శ్రద్ధగా వినండి మీరు అందరూ కూడా. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనమును అసహించుకొనుటయే. గర్వము, అహంకారము, దుర్మార్గత, కుటిలమైన మాటలు నాకు అసహ్యములు. ఆలోచన చెప్పుటయే లెస్సైన జ్ఞానము. హల్లెలూయా. రైట్, లైవ్లో ఉన్న బిడ్డలందరికీ మరొక మారు శుభాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటను మనం కొద్ది నిమిషాలు ధ్యానం చేద్దాం. సో ఈ లైవ్ని మనం మళ్ళీ కంటిన్యూ చేద్దాం. ఒక చిన్న అర్జెంట్ వర్క్ ఒకటి ఉంది, దయచేసి ఏమనుకోవద్దు. జస్ట్ మరలా నేను స్టార్ట్ చేస్తాను, ఒక ఫ్యూ మినిట్స్లో స్టార్ట్ చేస్తాను. మళ్ళీ ఒక్కసారి జాయిన్ అవ్వండి ప్లీజ్.